ఎన్టీఆర్ ఆ అక్షరాలకు ఒక గొప్ప శక్తి ఉంది. ఆ అక్షరాలు ఈ రాష్ట్ర స్థితిని గతిని మార్చిన గొప్ప చరిత్ర కలిగిన అక్షరాలు. అందుకని 30 సంవత్సరాల కిందట మరణించిన ఒక మహానాయకుడి జ్ఞాపకార్థం ఈ రోజుకు వేలాది మంది వచ్చి వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారంటే ఎన్టీఆర్కున్న శక్తి, ఆ పేరుకున్న బలం, ఎన్టీఆర్ ఈ రాష్ట్రానికి చేసిన సేవలు, సమాజంలో వచ్చిన మార్పులు, బడుగు బలహీన వర్గాల పట్ల ఆయన చూపిన ప్రేమ, అభిమానం, ఇవన్నీ కూడా కారణాలుగా మనం చెప్పవచ్చు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, అత్యంత మారుమూలన అనంతపురం జిల్లాలో కర్ణాటక సరిహద్దులో ఉండే రాయదుర్గం నియోజకవర్గంలో ఎన్టీఆర్ పేరుతో ఆయన ఘన నివాళి ఆయనకు అర్పించడానికి ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో పెద్ద సంఖ్యలో యువతీ యువకులు, మధ్య వయస్కులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేస్తూ ఉన్నారు. ఈసారి ఎక్కువ మంది, మొదటిసారి యువకులు యువతులు వచ్చి రక్తదానం చేయడం ఒక శుభ పరిణామం. అంటే రక్తదానం పైన ఈ నవతరానికి ఉన్న అవగాహన, అట్లాగే సమాజం పైన వీళ్లకు ఉన్న బాధ్యత, ఇవన్నీ కూడా తెలియజేస్తాయి. కాబట్టి ఎన్టీఆర్ స్మరణలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబానికి, అట్లాగే రాజకీయాలకు అతీతంగా సహకరిస్తున్న అన్ని వర్గాల ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు, ముఖ్యంగా వైద్య సిబ్బందికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, ఎన్టీఆర్ గారి కుమార్తె నారా భువనేశ్వరి మేడం ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్విఘ్నంగా నిర్వహిస్తూ ఉంది. ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటా ఉంది ఆ ట్రస్టు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన అందిస్తున్న నాయకుడి సతీమణి నాయకత్వంలో నడుస్తున్న ఎన్టీఆర్ ట్రస్టుకు ఈరోజు మేమందరం కూడా రక్తదానం చేస్తా ఉన్నాం. ఆపదలో ఉన్న వాళ్లకు ఆదుకోవడానికి ఈ రక్తాన్ని ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకు ఉపయోగిస్తుందని కూడా ఈ సందర్భంగా ప్రజానికానికి ఈ రక్తదానాన్ని చేస్తా ఉన్నాం. ఎందుకంటే రాయదుర్గం నియోజకవర్గంలో ఎక్కువ మంది ప్రాణాపాయ పరిస్థితుల్లో మొదట వెళ్ళేది బళ్ళారి ప్రభుత్వ వైద్యశాలకే. కాబట్టి అక్కడ కూడా మన రక్తం నిల్వ ఉంటే ఆపదలో మన ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్లకు ఆసరాగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. నేను ఈరోజు ఈ జరిపే ఈ రక్తదాన శిబిరం రాయదుర్గం చరిత్రలో ఒక రికార్డుగా, ఒక మైలురాయిని సృష్టిస్తుందని నేను గర్వంగా, సవినయంగా ప్రకటిస్తా ఉన్నా.